ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనం చూడండి, మన లైఫ్లో ఎవరితోనైనా ఒకరితో మనకు రుణం ఉంటుంది. అంటే ఎలాగా అంటే తండ్రితో ఉంటుంది ఒక్కోసారి, ఒక్కోసారి తల్లితో, ఒక్కోసారి అన్నదమ్ములతో, ఒక్కోసారి వ్యాపార భాగస్వాములతో, లేనట్లయితే జీవిత భాగస్వామితో. ఇవన్నీ మన జన్మజాతకంలో జాతకంలో ఉండే గ్రహాన్ని బట్టి మనం చెప్పొచ్చు. మీరు వీళ్ళకి రుణపడి ఉన్నారు, అందుకే మీరు వీళ్ళకి సేవ చేస్తున్నారు, లేదా వీళ్ళకి మీరు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది. మరి ఒక జాతకుడు ఎవరితో ఎక్కువ రుణం ఉన్నాడు, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, నవగ్రహాల ద్వారా ఎలా గుర్తించాలి, అదేవిధంగా జాతకమే లేదు, లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాటిని ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం ఎలాగా అనేటువంటిది దానం రూపంలోని, మంత్రం రూపంలోని, అదేవిధంగా చేసే యాక్టివిటీ రూపంలోని, తీసుకునే ఫుడ్ రూపంలోని ఎలా చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రుడు మీ జన్మజాతకంలో చంద్రగ్రహం ద్వారా మీకు గనక రుణం ఏర్పడితే, చంద్రుడు అంటే ఎవరు? మనస్సు, తల్లిగారు, ప్రయాణాలు, ఫుడ్, ఇంకా చాలా ఉన్నాయి. బట్ మేజర్గా వీటి మీద ఎక్కువ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. అంటే ఏంటి, తల్లిగారికి మీరు రుణపడి ఉంటారు. అలాగే అదేవిధంగా నాలుగవ స్థానం కనుక పాడైనా కూడా తల్లిగారితో మీరు రుణపడి ఉన్నారు అంటే తల్లికి మీరు రుణపడి ఉన్నారని మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా చంద్రుడు పాడయ్యాడు మీ జన్మజాతకంలో, అప్పుడేంటి, కొంతమంది చూడండి ఎక్కువ ప్రయాణాలు జరుగుతూనే ఉంటాయి. ఆ ప్రయాణాల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ ప్రయాణాలు, నైంటీ పర్సెంట్ ఆఫ్ ప్రయత్నాలు సక్సెస్ అవ్వకుండా ఊరికే తిరగాల్సి వస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి, మూన్ రిలేటెడ్ సంబంధించినటువంటి కర్మ ఏదో మీరు ఉంది మీ జన్మజాతకంలో, ఇది బాగా అర్థం చేసుకోండి. అలాగే మరి కొంతమందికి అత్తగారితో కూడా ఉంటుందండి. Moon is not mother, mother in law. కొంతమంది చూడండి అత్తగారితో ఏదో ఇబ్బంది ఉంటుంది. అలాంటప్పుడు ఫోర్త్ లార్డ్ కాకుండా టెన్త్ లార్డ్ యొక్క డిస్టర్బెన్స్ ఉంటుంది అక్కడ, అంటే టెన్త్ లార్డ్ స్పాయిల్ అవుతాడు. ఇది బాగా అర్థం చేసుకోండి. మరియు కొంతమంది ఫుడ్ రిలేటెడ్ మూలంగా రుణపడి ఉంటారు. అంటే ఎలాంటి రుణపడి ఉండడం ఫుడ్ రిలేటెడ్ మూలంగా అంటే ఒకటి బాగా అర్థం చేసుకోండి. కొంతమంది హోటల్స్ పెడతారు. ఆ హోటల్స్ పెట్టి వీళ్ళకి మిగలకపోగా వాళ్ళకి వచ్చిన కస్టమర్కి సేవ చేసుకోవడం సరిపోతుంది వీళ్ళ లైఫ్ అంతా. కానీ అదే ఫీల్డ్లో ఉంటారు, ఆ సేవలు అలా సాగుతూనే ఉంటాయి, వాళ్ళకి ఎటువంటి పెద్ద పెద్ద లాభాలు ఉండవు. కాకపోతే ఏంటంటే ఇంకా జీవితం అలా వెళ్ళిపోతూ ఉంటుంది, అంటే ఖర్చులు సరిపోయేటట్టుగా వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ పెద్దగా మిగలవు. ఎందుకు అంటే వీళ్ళు పర్టికులర్గా ఫుడ్ ద్వారా సేవ అంటే రుణపడి ఉన్నారు కాబట్టి ఆ రుణం తీర్చేసుకుంటున్నారు. కానీ వీళ్ళకి వచ్చే యోగం ఉండదు. ఎవరికైతే చంద్రుడు బాగుంటాడో ఫుడ్ రిలేటెడ్ మూలంగా వాళ్ళకి కలిసి వస్తుంది. అంటే వాళ్ళ హోటల్స్ కొంతమంది చూడండి, కొన్ని కొన్ని హోటల్స్ ఉన్నాయి మనకి ఇప్పుడు మన తెలంగాణలో ఇక్కడ మనం చూసుకుంటే ప్యారడైజ్ కానీ బవార్చి కానీ కొన్ని ఉంటాయి చూడండి. వాళ్ళు అసలు లక్షల్లో కోట్లల్లో టర్న్ ఓవర్ జరుగుతూ ఉంటుంది. అంటే ఏమిటి, మూన్ అండ్ ఫుడ్ కారకుడైన సెకండ్ హౌస్ ఇవి బలంగా ఉంటాయన్నమాట. అలాగే సెవెంత్ హౌస్ బలంగా ఉంటాయి. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి, దీంట్లో నేను నష్టపోతున్నాను ఏం చేయాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, చలివేంద్రాలు పెడుతూ ఉండాలి. ఈ పర్టికులర్గా ఈ ఎండాకాలంలో పక్షులకి, ఈ పెట్స్కి వాటికి వాటర్ సంబంధించిన, అంటే కొంతమంది చూడండి కొన్ని కొన్ని ఏరియాస్లో కుక్కలు ఉంటాయి, అక్కడ ఒక చిన్న టబ్ లాంటిది ఏర్పాటు చేసి ఆ టబ్లో కొంచెం వాటర్ వేసి వదిలేస్తే దాహం వేసినప్పుడు అవ్వచ్చు అక్కడ నీళ్ళు తాగడము. లేకపోతే మనం ఇళ్లల్లో చూడండి ఒక్కో దగ్గర చిన్న చిన్న బాక్సెస్లో పెడుతూ ఉంటాం, పక్షులు వచ్చి అక్కడ నీళ్ళు తాగుతూ ఉంటాయి. ఇటువంటివి ఏర్పాటు చేయాలి. కొన్ని ధాన్యాలు కొంచెం చీమలకు వేయడము, పక్షులకు వేయడము, ఈ ఫుడ్ రిలేటెడ్గా మీరు మీ యొక్క కర్మని తగ్గించుకోవాలి. అదేవిధంగా ఎవరైనా ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళొస్తారంటారు, అలాంటప్పుడు వాళ్ళ తీర్థయాత్రలకు వెళ్ళి రావడానికి మీరు ఏదైనా పే చేస్తూ ఉండాలి. అప్పుడు ఈ చంద్ర సంబంధించిన దోషంగా తగ్గుతుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు మెడిటేషన్ సెంటర్స్కి మీరు ఏదైనా సేవ చేయడము, అంటే మెడిటేషన్ అందరూ మెడిటేషన్ చేసుకుని ఉంటారు, అక్కడికి వెళ్ళి మీరు సేవ చేయడం, ఇట్లాంటివి చేయడం ద్వారా మీకు మానసికంగా అత్తగారి ద్వారా, తల్లి ద్వారా, ప్రయాణాల ద్వారా కొంతమందికి బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయి. ఈ చంద్రుడు పాడైన బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ తగ్గడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే దీనికి మంత్రం కూడా ఏమిటి అంటే ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః, లేదా ఓం మనస్వినియే నమః చేసుకుని అన్ని విధాలా బాగుంటుంది. మరి చాలామందికి వాళ్ళ జన్మజాతకం ఉండదు, వాళ్ళకి ఏ గ్రహం రుణ సంబంధమైన దాంట్లో పడింది అంటే కొంతమందికి జాతకం తెలియనప్పుడు తండ్రితోనా, తల్లితోనా, అన్నదమ్ములతోనా, లేదా బంధువర్గంతోనా అనేది వాళ్ళు చూ చూడలేము. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో తెలుస్తూ ఉంటుంది, నేను అన్నదమ్ములు నా ద్వారా ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, నేనే ఎక్కువగా సహాయపడగలుగుతున్నాను. లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే జీవిత భాగస్వామి, అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, లేదా ఒక్కోసారి పిల్లలకి కొంతమంది చూడండి, వాళ్ళ వీళ్ళు ఆల్రెడీ జాబులు చేసి వీళ్ళు రిటైర్ రిటైర్ అయిపోతుంటారు, కానీ పిల్లలు ఇంకా తొందరగా సెట్ అవ్వకుండా పిల్లలకి ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. వీళ్ళు అంటే వాళ్ళు జాబ్స్ చేస్తున్నా వాళ్ళ శాలరీస్ సరిపోక ఇతని పెన్షన్ నుంచి డబ్బులు ఇవ్వడం, ఇతను ఏదైనా ఓవర్ టైం చేస్తూ మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎటువంటి రుణమున్నా మీకు అది పూర్తిగా తొలగాలి అంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను ఇక్కడ. ఏమిటది అంటే మీకు తెలియదు అసలు ఎటువంటిది ఉందో, కాకపోతే సిమ్టమ్స్ మీకు అర్థమవుతుంటాయి. తమ్ముడికి ఎక్కువగా మనం చేస్తున్నాము అంటే కుజుడు పాడై ఉంటాడు, లేదా థర్డ్ హౌస్ పాడై ఉంటుంది. తండ్రికి ఎక్కువగా చేస్తున్నామంటే లగ్నం పాడై ఉంటుంది, లేదా సన్ పాడై ఉంటాడు, లేదా తొమ్మిదవ స్థానాధిపతి పాడై ఉంటాడు. మెయిన్గా నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డ్ ఇక్కడ రుణ సంబంధించిన దాంట్లో పడ్డాడు. జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్స్ మీరు ఎక్కువ ఉపయోగపడుతున్నారు, పార్ట్నర్స్ మీకు ఎక్కువ ఉపయోగపడట్లేదు అంటే సెవెంత్ హౌస్ are శుక్రుడు కుజుడు మీ ఇక్కడ కనెక్టివిటీ వచ్చింది. అదేవిధంగా తమ్ముళ్ళు అనుకోండి కుజుడు అండ్ థర్డ్ హౌస్, అలాగే మేనమామ అనుకోండి బుధుడు మరియు సిక్స్త్ హౌస్, అదేవిధంగా బంధువర్గం, అలా ఒక్కొక్కటి అంటే బుధుడే మళ్ళీ బంధువర్గం అంటే ఇక్కడ ఏమిటంటే ఇది మనము మీకు ఈ పర్టికులర్ అంశాలు ఇబ్బందిస్తున్నాయి, ఈ పర్టికులర్ మనుషులు లేదా ఈ పర్టికులర్ వారాలు, సండేసే మీరు ఎక్కువగా ఎక్కువ కోల్పోతున్నారు అంటే సన్ రిలేటెడ్, మండే అయితే చంద్రుడు, ట్యూస్డే అయితే కుజుడు, వెడ్నెస్డే అయితే బుధుడు, థర్స్డే అయితే గురువు. అంటే గురు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి. అంటే థర్డ్ డేస్ మీకు థర్స్డేస్ మీకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అంటే గురువుకు సంబంధించిన అంటే శనగలు దానంగా ఇవ్వడం, ఫ్రైడేస్ అయితే బొబ్బర్లు దానంగా ఇవ్వడం, సాటర్డేస్ అయితే మినుములు అండ్ నువ్వులు దానంగా ఇవ్వడం, మంగళవారాలు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం, అంటే ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. అంటే ఏమిటంటే మీరు జాతకం లేదు కానీ ఈ వారాలు పర్టికులర్గా స్పెసిఫిక్గా నేను కొన్ని కోల్పోతున్నాను, పోగొట్టుకుంటున్నాను, నేను ఖర్చు చేయవలసి వస్తుంది. ఇవి ఏ ఏ రకాలుగా వస్తుందంటే ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది, పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ వారాల్లో మీకు పర్టికులర్గా ఈ తండ్రికి సంబంధించిన ఎక్కువ మీరు చేయాల్సి వస్తుంది అంటే ఆదివారాలు ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెన్స్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. తల్లికి సంబంధించిన దాంట్లో తల్లి రుణం తీర్చుకోవడం చాలా గొప్పది. కాకపోతే తల్లికి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా అవుతుందంటే మీరు సోమవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. అయితే పర్సనల్ చార్ట్లో ఇంకా ఇన్డెప్త్గా ఉంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పే రెమెడీ ఏమిటంటే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఏదైనా ఒక రోజు మీకు లక్కీ డే అనుకున్న రోజు నవగ్రహాల దగ్గర దీపారాధన, తొమ్మిది గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు ఏం చేస్తారంటే ఆ తొమ్మిది గ్రహాల దగ్గర ఏదైనా ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి శివాలయంలో శివునికి ప్రదక్షిణం చేసుకొని శివాలయంలో విష్ణు సహస్రనామాలు పఠనం అండ్ లలితా సహస్రనామాలు వినడం కానీ పఠనం కానీ చేయండి. కొంతమందికి చదవడం రాదు, కాలు కేవలం కూర్చొని వినండి. చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, ఫోన్లో పెట్టుకోండి, శివాలయంలో చేయండి. ఇది సోమవారాలు కానీ బుధవారాలు కానీ గురువారాలు కానీ చేయండి. ఇలా గనక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ యొక్క రుణ సంబంధించిన కర్మ ఒకటి తొలగిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏమిటంటే మీరు పర్టికులర్గా బుధవారాలు గుర్తుపెట్టుకోండి. బుధవారాలు విష్ణు సహస్రనామం చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి, వాటిని ఎవరికైనా పంచడం కానీ కనీసం ఒక్క శ్లోకం గురించి అయినా సరే ఎవరికైనా చెప్పడం కానీ చేస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇలా రుణ సంబంధించిన ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఓం మధుసూదనాయ నమః, ఎందుకంటే వీళ్ళు రుణం ఉండడం వల్ల ఆ పెయిన్ ఉంటుంది వీళ్ళకి, అబ్బా ఎప్పటికీ నేనే వీళ్ళకి ఇదవుతున్నాను అంటే అది ఏమైపోతుందంటే ఎక్కువగా చేస్తున్నప్పుడు అరే ఏమిటి నేను ఎంత చేస్తున్నా సరే వీళ్ళ నుంచి నాకు రికగ్నైజేషన్ లేదు అంటే ఏమవుతుందంటే రుణపడ్డప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే వాళ్ళకి సేవ చేస్తుంటారో, మీరు ఏదైతే సపోర్ట్ చేస్తుంటారో అది గుర్తింపు కింద కూడా రాదు. ఊరికి చేస్తూ ఉంటారు, అది గుర్తింపు కిందకి రావాలని రూల్ లేదు, అక్కడ పెయిన్ ఏర్పడుతూ ఉంటుంది. అది మీకు పోవాలి అంటే ఓం మధుసూదనాయ నమః అనేటువంటి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.